హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ partner మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన టుడేస్ ఎనర్జీ ఏంటి, మీ ఇద్దరి ఈరోజు ఎనర్జీ ఏంటి ఈరోజు చూస్తాం. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఒకళ్ళు మిమ్మల్ని చూసి మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అని చెప్తే మీరు వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. అంటే ప్రేమ ఎప్పుడూ చూపుల దగ్గర నుంచి స్టార్ట్ కావాలి. చూపులతోనే వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు అట్రాక్ట్ కావాలి, నచ్చాలి, ఆ తర్వాత మాటలు కలవాలి, ఆ తర్వాత వాళ్ళ ఆలోచనలు కలవాలి, ఆ తర్వాత అక్కడ లవ్ అనేది ఒక బంధం ఏర్పడుతుంది. అది మీరు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, మీ పేరెంట్స్ని ఒప్పించి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అనుకుంటే తీసుకెళ్ళచ్చు. అంతేకాని ఒకళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారో లేదో తెలియకుండా వాళ్ళకి డైరెక్ట్గా ప్రపోజ్ చేయడం, వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఎస్ అంటారా లేదా తెలుసుకోకుండా మీ ఒపీనియన్స్ ఓవర్గా చెప్పేసేయడం, ఇదంతా మంచిది కాదు. ఫస్ట్ ఒక పర్సన్ని మీరు అర్థం చేసుకోవాలి, వాళ్ళ ఆలోచనలు అర్థం చేసుకోవాలి, ఆ తర్వాతే మీరు ప్రపోజ్ చేయాలి. అంతేగాని ఫస్ట్ టైం మాట్లాడేటప్పుడే నాకు నువ్వంటే చాలా ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఇదంతా చెప్పండి. ఇది చీప్ బిహేవియర్, ఇది ఇలాగ చెప్పొద్దు ఎవరు, సరేనా? ఫస్ట్ ఎత్తుకోవడమే ప్రేమని ఎత్తుకోవద్దు. ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళని అర్థం చేసుకోండి, వాళ్ళు మీకు సరిపోతారా లేదా చూడండి, ఆ తర్వాతనే ప్రేమ బంధంలో అనేదానికి వెళ్ళండి. ఆ తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు. అంతేగాని స్టార్టింగ్లోనే చూడడమే, మాట్లాడడమే నేను నిన్ను ప్రేమిస్తున్నాను స్టార్ట్ చేయబాకండి. అది బాగుండదు, ఇబ్బందిగా ఉంటుంది అసలుకి, ఎవరికైనా కూడా ఇబ్బందిగా ఉంటుంది అది. ఓకే, ఇప్పుడు మీ partner ఎనర్జీ, మీ ఎనర్జీ, మీ partner మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ partner కరెంట్ ఎనర్జీ ఏంటి చూస్తాం. What is your partner? First me partner పేరు మనసులో తలుచుకోండి. మీ partner పేరు మనసులో తలుచుకోండి. మీ partner కరెంట్ ఎనర్జీ, మీ partner దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అండ్ కానీ తన తన లైఫ్ని తన కంట్రోల్లోకి తీసుకున్నారు. అండ్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ partner మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ partner దగ్గర చాలా చాయిసెస్ ఉండొచ్చు. అండ్ మీ partner మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఇప్పుడు చూస్తాం. మీ partner మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ partner వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు తన దగ్గరకు వచ్చి మాట్లాడతారా లేదా అనుకుంటున్నారు. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీకు మ్యారేజ్ ప్రపోజల్ చేయాలనుకుంటున్నారు. టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలనుకుంటున్నారు. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు మీ partner. అండ్ మీరేమనుకుంటున్నారు మీ partner గురించి? మీరు మీ partner గురించి ఏమనుకుంటున్నారు? మీ ఇద్దరు సపరేషన్ వస్తుందేమో అనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలనుకుంటా ఉన్నారు. ఆర్గ్యుమెంట్, మీ partner మీరు ఆర్గ్యుమెంట్ కూడా చేస్తుండొచ్చు ఈ విషయంగా.
మీరు మీ partnerని డెడికేషన్గా ప్రేమిస్తున్నారు. మీకు రీసెంట్గా హార్ట్ బ్రేక్ అయింది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో డౌట్గా ఉంది, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి మీకు. అండ్ ఇద్దరు ఏమనుకుంటున్నారు? ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతా ఉన్నారు. అండ్ సడన్ చేంజ్ జరిగితే జరిగి కలుసుకుంటే బాగుండు అని ఇద్దరు అనుకుంటా ఉన్నారు. మీ partner దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి, కానీ మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు. కొంచెం కన్ఫ్యూజ్ స్టేట్లో ఉంటున్నారు, కానీ మిమ్మల్ని స్పై చేస్తున్నారు, స్టాక్ చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు, మీ యాక్టివిటీస్ ఏంటి అని వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కూడా, మీ ఇద్దరి మధ్య మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ ద్వారా కూడా మీ గురించి తెలుసుకుంటా ఉన్నారు మీ partner. మీ partnerకి ఎలాగన్నా సరే మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుంది. దానికోసం తను ఎంత కష్టమైన కష్టమైన పనైనా తను చేస్తారు. ఏదన్నా తను ఫేస్ చేసేదానికి రెడీగా ఉన్నారు. మీకోసం వెయిట్ చేస్తున్నారు. మీ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలనుకుంటున్నారు మీ partner. ఇక్కడ మీ partner లియో అయి ఉండొచ్చు, మిథునం తులా మిథునం తులా కుంభరాశి పర్సన్ అన్నా అయి ఉండొచ్చు, లేదా కర్కాటకం వృశ్చికం మీన రాశి అయి ఉండొచ్చు, మేషం సింహం ధనుసు రాశి అయి ఉండొచ్చు. ఓకే, ఇది మీ partner energy. మీ ఎనర్జీ ఏమంటే మీకు రీసెంట్గా ఇద్దరికి హార్ట్ హార్ట్ బ్రేక్ అయిందంటే ఏదో ఒక ఆర్గ్యుమెంట్ వచ్చింది, మీకు ఒక డౌట్ వచ్చింది మీ partner మీద. మీ partner థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారేమో డౌట్ వచ్చి అనవసరంగా అనమాట ఒక డౌట్ వస్తే షార్ట్ టెంపర్గా మీకు కోపం వచ్చేసేసి మీ partnerతో ఆర్గ్యూ చేసేసారు. మీ partner ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు మీ partnerని చాలా మిస్ అవుతున్నారు. కానీ మీ ఇన్నర్ చైల్డ్ని హీల్ చేసే ఎనర్జీ మీ partner దగ్గరే ఉందని మీకు తెలుసు. మీ పార్ట్నరే మీ సన్షైన్ అనుకుంటున్నారు. మీ partner మీరు డెడికేషన్గా ప్రేమిస్తున్నారు. ఎక్కడ మీరిద్దరు విడిపోతారేమో అని భయంగా ఉంది, ఎందుకంటే టవర్ మూమెంట్ వచ్చేసింది ఇక్కడ. అందుకే మీరిద్దరు ఇప్పుడు విడిపోయి ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు, ఒకరినొకరు మిస్ అవుతా ఉన్నారు. సడన్ చేంజ్ వచ్చి మీ ఇద్దరు కలుసుకోవాలి అని మీరు ఇద్దరు ప్రేయర్ చేస్తూ ఉన్నారు. ఇద్దరికి రిలేషన్షిప్లో ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల ఇద్దరు ఇప్పుడు విడిపోయి ఉన్నారు. ఎప్పుడు మనం ఒకళ్ళని ఒక మాట అనేటప్పుడు నిజం తెలుసుకోవాలి. నిజం తెలియకుండా అనవసరంగా నోటికొచ్చినట్టు మాట్లాడకూడదు. నిజం తెలుసుకోవాలి. తను నిజంగానే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా, లేకపోతే ఇంకేదన్నా పనులు ఉన్నాయా, తనకి ఇంకేమన్నా కెరియర్ స్ట్రెస్ ఉందా, ఇలాగంతా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిజం తెలుసుకొని ఆ తర్వాత మీ partnerని అడగాలి. లేకపోతే మీ partner మీకు చెప్పేదాకా మీరు వెయిట్ చేయాలి. అంతేగాని అనవసరంగా ఒక మంచి రిలేషన్షిప్ని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వల్ల పాడు చేసుకోకూడదు. ఓకే ఓకే ఇప్పుడు వీటి క్లారిఫికేషన్ కార్డ్స్ ఇస్తాను.
ఇక్కడ మీ partner కార్డ్స్ దగ్గర సెవెన్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? సెవెన్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? కింగ్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేస్తుంది, చెప్తాను. అన్నిటికీ కార్డ్స్ పెట్టుకొని వచ్చేసి ఆ తర్వాత క్లారిఫై చేస్తాను. ఒక్కొక్క కార్డే పెడుతున్నాను, మళ్ళీ రెండు రెండు కార్డులు అంటే ఎక్కువ టైం పడుతుంది. ఓకే, ఇప్పుడు సెవెన్ ఆఫ్ కప్స్ని కింగ్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేస్తుంది. మీ ఇద్దరిది లాంగ్ టర్మ్ రిలేషన్షిప్. మీ partner చాలా ప్రాక్టికల్ పర్సన్, ఈగో ప్రాబ్లం ఉంది, సెల్ఫ్ ఫోకస్డ్గా ఉన్నారు. తనకి ఈ రిలేషన్షిప్లో ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఇప్పుడైతే తన కెరియర్ మీదే ఫోకస్ చేస్తున్నారు. తన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి, అందుకే తను కెరియర్ మీదే ఫోకస్ చేస్తున్నారు. తన టాలెంట్, ఐడియాస్ అంతా ఈ ప్రపంచానికి చూపించాలి అని చాలా తీవ్రంగా వర్క్ చేస్తూ ఉన్నారు మీ partner. Okay, and page of swords. Me relay మీరిద్దరు ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారు, బ్రేకప్ అయిపోయింది, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. మీకు నమ్మక మీ partner తనకు నమ్మక ద్రోహం జరిగినట్టు బాధపడుతున్నారు. మిమ్మల్ని దూరం నుంచి స్పై చేస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారు, మీ మనసు ఎలా ఉంది, మీ ఇంటెన్షన్ ఎలా ఉంది, మీరు ఫ్రీగా ఉన్నారా లేకపోతే ఎంగేజ్గా ఉన్నారా అనేది మీ partner మిమ్మల్ని స్పై చేసి గమనిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మీ partner మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనుకున్నారు. కానీ మీరు తనని ఎక్కడ చీటింగ్ చేస్తారో, మీరు తనను వదిలేసి వెళ్ళిపోతారేమో అని భయపడతా ఉన్నారు. భయం అయితే ఉంది తన మనసులో. వెయిట్ చేస్తూ ఉన్నారు. తను ఇప్పుడైతే కెరియర్ ఫోకస్డ్గా ఉన్నారు. ఇప్పుడైతే దేని మీద మీ గురించి యాక్షన్ తీసుకునేదానికి తను రెడీగా లేరు. యాక్షన్ తీసుకోవాలి మనసులో ఉన్నా కూడా తను యాక్షన్ తీసుకోవటం లేదు ఇప్పుడైతే. జస్ట్ మిమ్మల్ని స్టాక్ చేస్తూ ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారని గమనిస్తూ ఉన్నారు. అండ్ మీ partner మీకోసం తను ఇప్పుడు ప్రజెంట్ ఉండే తను ఏదన్నా కార్మిక్ బాండ్లో ఉంటే వాళ్ళకి అంటే ఒక ఇష్టం లేకుండా మ్యారేజ్ చేసుకుంటారు, ఇష్టం లేకుండానే వాళ్ళతో లైఫ్ లీడ్ చేస్తుంటారు. అలాగా వాళ్ళని ఇప్పుడు వాళ్ళకి డైవర్స్ ఇచ్చేసేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య కర్మ అనేది ఉందన్నమాట. ఈ ఒక లెసన్, లైఫ్ లెసన్ మీరు మీ partner నుంచి నేర్చుకోవాల్సింది. ఇలా ఉన్నప్పుడు వాళ్ళు ఏవి ఎలాంటి పరిస్థితుల్లోనైనా కలిసి జీవిస్తారు. ఎందుకంటే మీరు ఆ లైఫ్ లెసన్ తన మీ partner దగ్గర నుంచి నేర్చుకోవాలి, లేదా మీ partner మీ దగ్గర నుంచి లైఫ్ లెసన్ నేర్చుకోవాలి. అందుకనే ఇక్కడ మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ అనేది ఉంటుంది. మీ partner తనుండి బంధంలో నుంచి డైవర్స్ అయిపోయి డైవర్స్ తీసేసుకొని మీతో వచ్చి ఆ రిలేషన్షిప్లో ఉండాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని ఒక స్టేబుల్ రిలేషన్షిప్లో మీతో ఉండాలి అనుకుంటున్నారు. కొందరి పార్ట్నర్స్ అయితే కోర్టులో కేసు కూడా వేసి ఉండొచ్చు డైవర్స్కి. అలా కేసు వేసిన వాళ్ళకి ఈజీగా డైవర్స్ అనేది వచ్చేస్తుంది.
Strength card and three of swords. Me partner వచ్చి మీ రిలేషన్షిప్ బాగా స్ట్రెంగ్త్ కావాలనుకుంటున్నారు, కానీ మీరు మీ పార్ట్నర్ని దూరం పెట్టేస్తూ ఉన్నారు, మాట్లాడకుండా దాన్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేస్తున్నారు. అందుకే మీ పార్ట్నర్కి హార్ట్ బ్రేక్ అయింది, ట్రస్ట్ బ్రేక్ అయింది, మీ మీద నమ్మకం తగ్గిపోతూ వస్తూ ఉంది. ఇంకెవరన్నా థర్డ్ పార్టీ మీ లైఫ్లో ఉన్నారేమో అని డౌట్ అయితే మీ పార్ట్నర్కి వస్తూ ఉంది. ఇప్పుడు మీకు చూస్తాం, మీరు వచ్చి మీ దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీరు కొందరు ఫ్రెండ్స్తో ఫ్లర్ట్ కూడా చేస్తూ ఉండొచ్చు. అందువల్ల మీ రిలేషన్షిప్లో బ్రేకప్ కూడా వచ్చింది. దానికంటే మీ partner మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని మిమ్మల్ని దూరంగానే పెట్టుండొచ్చు. అండ్ ఇక్కడ sun card with two of pentacles. మీరు మీ పార్ట్నరే మీ సన్షైన్ అనుకుంటున్నారు, కానీ మీ partner మీ లైఫ్లోకి వస్తారా రారా, ఎందుకంటే మీరు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. అందుకనే మీ partner మీ లైఫ్లోకి వస్తారా రారా అని మీరు జగిల్ అవుతూ ఉన్నారు. మీరే కదా ఆర్గ్యుమెంట్ చేసింది, మీరే సారీ చెప్పాలి మీ పాస్టర్ పార్ట్నర్కి. ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ అయ్యి మీ ఇద్దరి మధ్య సెపరేషన్, బ్రేకప్, స్ట్రెస్ వచ్చేసింది. మీ ఇద్దరికి కలిసి ఉండే అవకాశం ఉండి మీరు అది యూజ్ చేసుకోవటం లేదు, మీరు కలవటం లేదు. And page of swords, me partner మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు అండ్ మీ మీ యాక్టివిటీస్ అంతా గమనిస్తున్నారు, ఎందుకంటే తను మిమ్మల్ని డెడికేషన్గా లవ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీ partner అయితే మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ partner చాలా రిచ్ పర్సన్ అయి ఉండొచ్చు, కానీ తన మనసులో ఎక్కడో మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో, అందుకే మీరు తనకి ప్రిఫరెన్స్ ఇవ్వటం లేదేమో అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ ఆర్గ్యుమెంట్ వచ్చినప్పటి నుంచి మీ పార్ట్నర్కి మీ మీద డౌట్ ఎక్కువైపోయింది. థర్డ్ పార్టీ వల్ల వాళ్ళ కోసం మీరు తనతో ఆర్గ్యుమెంట్ చేసారేమో అనుకుంటా ఉన్నారు. ఆర్గ్యుమెంట్ చేసినప్పటి నుంచి మీకు డౌట్ ఎక్కువైపోయింది, మీ partner లైఫ్లో థర్డ్ పార్టీ వచ్చేసిందేమో, అందుకే మీ partner వచ్చి మీతో మాట్లాడకుండా ఉన్నారేమో అనుకుంటా ఉన్నారు. మీకు చాలా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, కానీ మీ వర్క్ మీద ఫుల్ ఫోకస్ పెట్టేస్తున్నారు, ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టేస్తున్నారు. రిలేషన్షిప్కి మీరు టైం ఇవ్వటం లేదు, చాలా కెరియర్ ఫోకస్డ్గా ఉన్నారు, మీకు బాగా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక కెరియర్ ఫోకస్డ్గా ఉన్నామనుకోండి, వాళ్ళకి చెప్పేసేయండి, నాకు ఇంత టైం వరకు నా నేను చాలా బిజీగా ఉంటాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసేయండి. ఆ తర్వాత మీ రిలేషన్షిప్కి టైం ఇవ్వండి. టైం ఇవ్వకుండా మాత్రం ఉండకూడదు. ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు, మ్యూచువల్, ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతున్నారు, ఇద్దరికి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, చాలా డిప్రెషన్గా ఉంది ఇద్దరికి, ఏమవుతుందో ఈ రిలేషన్షిప్ ఏమవుతుందో అని ఇద్దరు అనుకుంటా ఉన్నారు. సడన్ చేంజ్ రావాలి, ఈ రిలేషన్షిప్ మ్యారేజ్కి వెళ్ళిపోవాలి అని ఇద్దరు అనుకుంటా ఉన్నారు. సూపర్ కదా. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది విత్ జడ్జిమెంట్. మీ partner మీరు మ్యారేజ్ చేసుకోవాలి అని ఇద్దరు స్ట్రాంగ్గా అనుకుంటా ఉన్నారు. క్లైమేట్ ఓకే.
మీ ఇద్దరి మధ్య వచ్చిన ఆర్గ్యుమెంట్ వల్ల మీకు హార్ట్ బ్రేక్ అయింది. మీ partner మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. కానీ వన్స్ మీరు ఓపెన్గా అన్నీ మాట్లాడేసేసుకున్నారంటే అన్ని పరిస్థితులు చక్కబడిపోతాయి. Your partner past, present, future. What is your partner past, present, future? What is your past, present, future? Me partner పాస్ట్లో ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉండారు, ప్రజెంట్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అండ్ ఇన్ ఫ్యూచర్లో మీకోసం ఎంత రిస్క్ తీసుకోవాలన్నా రెడీ అయిపోతారు. మీరు పాస్ట్లో డెవిల్ ఎనర్జీలో ఉన్నారు, నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ మీ partner దగ్గరికి వెళ్ళాలనుకుంటా ఉన్నారు. అండ్ ఇన్ ఫ్యూచర్ మళ్ళీ జగిలవుతారు. మీ partner మీ దగ్గరకు వస్తారా రారా, మనం వెళ్ళి టైం వేస్ట్ అవుతుందా, మీ partner మిమ్మల్ని కలుసుకుంటారా లేదా అని మీరు జగిలవుతారు. మీ partner మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా? మీ partner మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా? ఎస్, ప్రేమిస్తున్నారు. మీ గురించి రీడింగ్స్ కూడా తీసుకుంటా ఉన్నారు. మీ partner మీ లైఫ్లోకి ఎన్ని రోజుల్లో వస్తారు? చాలా తక్కువ టైంలోనే వచ్చేస్తారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. అండ్ మీ partner వచ్చేసి యాక్షన్ తీసుకుంటారు మీ గురించి. ఓకే, మీ partner మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? మీ partner మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? జగిలవుతారు, గందరగోళంగా ఉంది తన మనసు. తర్వాత స్టేబుల్గా ఒక నిర్ణయం అనేది తీసుకుంటారు. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు మీ partner. ఓకే, ఈ partner మేషరాశి నుంచి మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ partner మీ partner మేషరాశి అయితే చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. మీ partner వృషభ రాశి అయితే హార్ట్ బ్రేక్ అయింది, ఏదో ఒక విషయంగా మీ పార్ట్నర్కి హార్ట్ బ్రేక్ అయింది. మీ partner మిథున రాశి అయితే తన డీపర్ ఫీలింగ్స్, ట్రూ కలర్స్ మీతో చెప్పాలనుకుంటున్నారు. మీ partner కర్కాటక రాశి అయితే సీక్రెట్ అకౌంట్స్ ద్వారా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీ partner సింహరాశి అయితే మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీ partner కన్యా రాశి అయితే చాలా ఫెడప్ అయిపోయి ఉన్నారు. అండ్ మీ partner మీ partner తులారాశి అయితే తనకేదో ఒక నిజం తెలుసుకున్నారు. మీ partner వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పా మీ partner ధనుసు రాశి అయితే స్పిరిచువల్ అవేకనింగ్లో ఉన్నారు, అంటే మెడిటేషన్ చేసుకుంటా ఉన్నారు. మీ partner Makar రాశి అయితే మీతో సైకిల్ క్లోజ్ చేసేసుకోవాలనుకుంటున్నారు. మీ partner కుంభరాశి అయితే మీ ఇద్దరిది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్. మీ partner మీనరాశి అయితే మీతో రొమాన్స్ కావాలనుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీకు స్విచ్ వర్డ్ చెప్తాను.
Party remove join together, third party remove join together అని కమెంట్స్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మీకు మీ partner మధ్య ఒక ఆర్గ్యుమెంట్ వచ్చి మీ ఇద్దరు సపరేషన్లో ఉన్నారు. కానీ ఇద్దరు వచ్చి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటా ఉన్నారు. కానీ అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు. మీ ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటా ఉన్నారు. ఒకరి మనసులో ఒకరికి ప్రేమ ఉంది. కానీ మీరు ఒక ఈగో క్లాష్, ట్రస్ట్ ఇష్యూస్ వల్ల మీరు కొంచెం సపరేషన్లో ఉన్నారు. ఓపెన్గా కమ్యూనికేట్ చేశారంటే అన్నీ క్లియర్ అయిపోతాయి. Okay okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలన్నా మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.